సంక్రాంతి నాటికి దక్షిణ భారతదేశంలో పాడి పంటలు ఇంటికి చేరతాయి. ప్రతి ఇల్లు ధనధాన్యాలతో సమృద్ధిగా ఉంటుంది. చెమటోడ్చి కష్టపడి పండించిన పంట ఇంటికి చేరడంతో రైతులు తృప్తిగా ఉంటారు. అందుకే సంక్రాంతి దినాలలో రైతులు తాము తృప్తిగా ఉండడంతో పాటు తమకు వ్యవసాయంలో సాయపడిన వారందరికీ దాన ధర్మాలు చేసి తృప్తిపరుస్తారు. మనది వ్యవసాయ ప్రధానమైన ప్రాంతం కాబట్టి సంక్రాంతిని మిగిలిన పండుగల కంటే ఎంతో వైభవంగా జరుపుకుంటారు. దీనిని పెద్ద పండుగ అని కూడా అంటారు. కొత్త దంపతులను ఇంటికి పిలిచి అత్తింటి వాళ్ళు కొత్త వస్త్రాలు పెట్టడం కూడా సాంప్రదాయంగా ఉంటుంది. సంక్రాంతికి అరిసెలు, కొంతమంది నిప్పట్లు అంటారు, వాటిని చేసి అందరికీ పంచుతారు, ఆనందంగా తింటారు. సంక్రాంతి పండుగ సూర్య గమనానికి గుర్తుగాను, కష్టార్జితం ఇంటికి చేరిన సందర్భంగాను పొందే ఆనందానికి గుర్తుగా ప్రజలు వైభవంగా జరుపుకుంటారు.